శ్రీమన్మహాభారతము మూడు వందల ఎనభై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఇరవై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఆ ఖాండవవన దహనములో ప్రాణులన్నీ చనిపోయినా ఒక నాలుగు పక్షి పిల్లలు మాత్రం క్షేమంగా ఉన్నాయి అని అనగానే దానికి కారణమేమిటో చెప్పండి అని జనమేజయ మహారాజు అడిగాడు. మళ్ళీ వైశంపాయన మహర్షి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, గతంలో మందపాలుడు అనేటటువంటి ఒక మహర్షి ఉండేవాడు. ధర్మజ్ఞానాం ముఖ్యతమః తపస్వి సంసితవ్రతః. మంచి ధర్మజ్ఞులలో ఉత్తముడైనటువంటి వాడు, తపస్వి, కఠోరమైన నియమాలను పాలించేటటువంటి వాడు ఆ మందపాలుడు. ఇంద్రియ నిగ్రహముతోని ధర్మమందు ఆసక్తితోని తాను తన జీవితాన్ని గడిపాడు. అయితే ఆ మందపాలుడు తపస్సును పూర్తి చేసి దేహాన్ని విడిచి పితృలోకానికి వెళ్ళాడు. వెళ్ళినా సరే ఆయన చేసినటువంటి సత్కర్మలకు తగినటువంటి ఫలితాన్ని అక్కడ తాను పొందలేకపోయాడు. అంటే తపస్సుతోని జయించినటువంటి లోకాలు కూడా ఆయనకి అనుభవానికి రాలేదు. అప్పుడు ఆ మందపాలుడు దేవతలను అడిగాడు, ఏ లోపము చేత నేను పొందవలసినటువంటి అనుభవించాల్సినటువంటి లోకాలు మూసివేయబడ్డాయో చెప్పండి. ఇప్పుడు వాటికి కావలసినటువంటి కర్మను మళ్ళీ నేను తిరిగి ఆచరిస్తా. ఆ కర్మ ఏమిటో కూడా మీరే నాకు ఉపదేశం చెయ్యండి అని మందపాలుడు దేవతలను అడగగానే దేవతలు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ బ్రాహ్మణోత్తమ, మానవులు లోకములో మూడు రుణాలతోని పుడుతూ ఉంటారు. వాటిని ఆ మూడు రుణములను యజ్ఞములు చేసి బ్రహ్మచర్యాన్ని పాటించి సంతానాన్ని పొంది ఈ మూడింటి చేత ఆ మూడు రుణాలను తీర్చుకోవచ్చు. అందులో సంశయమే లేదు.
యజ్ఞము, తపస్సు, వేదాధ్యయనము ఈ మూడింటి వల్ల ఆ మూడు రుణాలు తీరుతాయి. అయితే నువ్వు తపస్సు చేశావు, యజ్ఞాలు చేశావు, కానీ సంతానము లేదు నీకు. అట్లా సంతానము లేకపోవటం వలన నువ్వు కర్మల చేత సాధింపబడినటువంటి ఆ లోకాలు నీకు అనుభవానికి రాలేదు. ముందు సంతానాన్ని కను, ఆ తర్వాత పుష్కలమైనటువంటి భోగాలను నువ్వు అనుభవించవచ్చు. ఓ మందపాల, పున్నాంనో నరకాత్ పుత్రః త్రాయతే పితరం శృతి. పున్నామ నరకము నుండి తండ్రిని రక్షించేటటువంటి వాడినే పుత్రుడు అని వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి. అందుకని ఓ బ్రాహ్మణోత్తమా, సంతానం కోసమని ప్రయత్నం చెయ్యి అని దేవతలు చెప్పగానే మందపాలుడు ఎక్కడ త్వరగా సంతానము కలుగుతుందా అని ఆలోచించటం మొదలుపెట్టాడు. ఆ విషయాన్ని ఆలోచిస్తూ ఎక్కువ సంతానాన్ని ఇవ్వగలిగినటువంటి పక్షులను చేరాడు ఆ మందపాలుడు. జరిత అనేటటువంటి ఒక పక్షితోని, ఒక శారికతోని తాను శారికుడై సంబంధాన్ని పెంచుకున్నాడు. ఆమె యందు బ్రహ్మవాదులైనటువంటి నలుగురు కుమారులను పుట్టించాడు ఈ మందపాలుడు. అయితే అండదశలోనే వారిని తల్లితో అక్కడనే విడిచేసి లపిత అనేటటువంటి పక్షి వద్దకు ఆ మందపాలుడు చేరుకున్నాడు. మహానుభావుడైనటువంటి మందపాలుడు లపితను చేరేసరికి సంతానము మీద చాలా ప్రేమ కలిగినటువంటి జరిత ఒక ఆలోచనలో పడిపోయింది. అండాలలో అంటే గ్రుడ్లుగా ఉన్నటువంటి బిడ్డలను విడవలేక పుత్రశోక పీడితయై ఈ ఖాండవ వనమందే ఉండిపోయింది. ఇక ఆ తర్వాత ఖాండవ వనములోనే లపితతో సంచరిస్తూ ఉండేటటువంటి మందపాలుడు ఖాండవ వనాన్ని దహించటం కోసం వచ్చిన అగ్నిదేవుడిని చూశాడు. అగ్నిదేవుడిని చూచి మందపాలుడు అగ్నిని తన పుత్రులను రక్షించమని ప్రార్థన చేశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.